హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి ప్రసాదం రెసిపీ చూపిస్తున్నానండి. rava kesari చూపిస్తున్నాను. అమ్మవారికే కాదు, ఏ పండక్కైనా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి తక్కువ టైంలో అయిపోయే సింపుల్ రెసిపీ అనమాట. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎలాంటి ఫుడ్ కలర్ కూడా వాడకుండా చూపిస్తున్నాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ స్వీట్కి నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తినని వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ ఒక పావు కప్ అని వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ బాదం, కాజు వేస్తున్నాను, కిస్మిస్ కూడా వేస్తాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ప్రసాదంలోకి మనం డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే కూడా అంత టేస్ట్ ఉంటుంది. నచ్చే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి కొన్ని కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బ్లాక్ కిస్మిస్ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు వేసుకోవాలి. ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది కలర్ మారాలి, అలాగే వేపుతుంటే మంచి సువాసన రావాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది రవ్వ ఒకవైపు ఫ్రై అవుతూ ఉంటుంది. ఇది ఫ్రై అయ్యేలోపు పక్కన ఇంకొక పక్కన ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్ళు తీసుకోవాలి. ఇలా 4 కప్పుల నీళ్ళు పోసుకున్నాక ఇప్పుడు ఈ గిన్నెను ఇంకొక స్టవ్ పైన పెట్టి నీళ్ళను బాగా మరిగించుకోవాలి, వేడి చేసుకోవాలన్నమాట. ఒకవైపు రవ్వను కలుపుకుంటూనే వాటర్ని ఒకవైపు మరిగించుకోవాలి. చూడండి, రవ్వ మనం కలుపుతూ ఉండగానే కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. నచ్చిన వాళ్ళైతే తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేయడం వల్ల రవ్వ కూడా తొందరగా వేగుతుంది. చూడండి, ఇలా మంచి రెడ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఒకవైపు ఆల్రెడీ వాటర్ వేడి చేసాం కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, ఒకేసారి వేయొద్దు. చూడండి, ఇలా వేడిగా వస్తుంది కాబట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా వాటర్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఎక్కడ ఉండననేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. అలాగే రవ్వను ఉడికించుకోవాలి. మనము ఒక కప్పు రవ్వకి 4 కప్పుల నీళ్ళు అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, అలానే తక్కువ వేసుకోవద్దు. ఇదైతే కరెక్ట్గా సరిపోతాయి. మనం కలుపుతూ ఉండగానే చూడండి ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇది కాస్త ఉడికినాక అప్పుడు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, రవ్వ కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి పంచదార వేసుకోవాలి. మీరు కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పంచదార వేస్తున్నాను. వేసుకొని ఇది కూడా మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార మొత్తం కరిగి కాస్త దగ్గర పడ్డాక లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
ఇప్పుడు పంచదార మొత్తం దీంట్లో కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, పంచదార కరిగిపోయాక ఎంత సిల్కీగా కనిపిస్తుంది కదా మనకు రవ్వ పాయసం లాగా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కావాలంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక అరకప్పు పంచదార కూడా వేసుకోవచ్చండి. ఒకటికి ఒక కప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పంచదార వేయడం వల్ల సిల్కీగా అవుతుంది స్వీట్ అయితే. ఇప్పుడు దీంట్లోకి అలాగే కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకోవాలండి, వీడియో క్లిప్ మిస్ అయింది. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మరీ గట్టి పడనివ్వద్దండి, కన్సిస్టెన్సీ అనేది ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది చల్లారినాక ఇంకాస్త దగ్గర పడుతుంది కాబట్టి ఈ టైంలోనే స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుంటే ఇది ఒక 2-3 నిమిషాల తర్వాత దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది కదా, చాలా బాగుంటుందండి. మీరు నైవేద్యానికి అయితే తక్కువ టైంలో సింపుల్గా అయిపోయే ప్రసాదం రెసిపీ అని చెప్పొచ్చు. అలాగే పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు కూడా ఇంట్లో ఉండేదే కదండి రవ్వ, ఈజీగా చేసి పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.